ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ల మురళీ మనోహర్. ఇక ఈ కార్యక్రమంలో మనం ఒక ప్రత్యేకమైన గొప్ప పదార్థం గురించి తెలుసుకోబోతున్నాం. ఇదే నువ్వులు. నువ్వుల్లో దాగున్న ఔషధ రహస్యాలు తెలుసుకుందాం. నువ్వుల గురించి మనం తెలుసుకుంటే అర్రే ఇంత గొప్ప పదార్థాన్ని మనం ఎందుకు మిస్ అయ్యామా అని మీరు అనుకుంటారు. ఒకటి కాదు, రెండు కాదు, తవ్విన కొద్దీ నిధి వస్తున్నట్టుగా ఈ నువ్వుల్లో అనేక గొప్ప ఔషధ రహస్యాలు ఉన్నాయి. దీంట్లో అనేక ఔషధపరమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. వీటి మనం వరుసగా తెలుసుకోబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి చివరి వరకు చూడండి. చూస్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ఈ పరిష్కారం లేని సమస్యలకు, అనేక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతటి గొప్ప పదార్థం ఈ నువ్వులు. మనం రోజువారీగా ఈ నిత్య జీవితంలో సాధారణంగా ఎదుర్కొనేటువంటి అనేక రకాల ఈ అనారోగ్యాల్ని నువ్వుల ద్వారా ఏమాత్రం ఖర్చు లేకుండా పరిష్కరించుకోవచ్చు. ఎలాగో తెలుసుకుందాం వన్ బై వన్ ఈ సమస్యలు, ఆ సమస్యలలో ఈ నువ్వులని, నువ్వుల నూనెని ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. మలబద్ధకం మీ సమస్య అయితే నువ్వులు ఒక గొప్ప పరిష్కారం. నువ్వులు బెల్లం సమంగా కలిపి దంచి ఉంచుకోండి. మంచి కాంబినేషన్ కదా, చక్కగా రుచిగా ఉంటుంది. కొన్ని కొన్ని మనకి ఇప్పుడు ఆముదం ఉందనుకోండి, వెగటుగా ఉంటుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది కానీ వెగటుగా ఉంటుంది. కానీ నువ్వులు బెల్లం ఏమి వెగటుగా ఉంటాయి? చాలా చక్కటి రుచితో ఉంటాయి కదా. నువ్వులు బెల్లం సమంగా కలిపి దంచి ఉంచుకొని రోజు రాత్రిపూట ఒక నిమ్మకాయ అంత చొప్పున తింటూ ఉండండి. మళ్ళీ మీకు లైఫ్లో ఈ మలబద్ధకం వ్యాధి ఇబ్బంది పెడితే ఒట్టు. ఇది పేగులన్నీ స్ట్రెంథెన్ చేస్తుంది. పిల్లలకి ఇవ్వదగినటువంటి ఒక మంచి ఔషధం ఇది. ఇక నెల నెల డేట్స్ సరిగ్గా రాకపోతూ ఉన్నా, ఎందుకంటే రాకపోతే మీకు ఇబ్బంది, ఏ పండగ పెట్టుకుంటారు, ఎక్కడికో వెళ్ళాలనుకుంటారు, ఏదన్నా ఒక ఇంపార్టెంట్ డేట్ ఉంటుంది, తీరా అప్పుడు ఆ డేట్ సరిగ్గా రాకపోతే అప్పుడు వస్తే ఇలాంటి అనుమానాలు చాలామందికి ఉంటాయి. కాబట్టి ఏం చేస్తారు, హార్మోన్స్ వేసుకుంటూ ఉంటారు. మళ్ళీ దాంతో ఒక్కసారి అది డిస్టర్బ్ అయిందంటే ఈ కెమికల్ డ్రగ్స్ ఇక మొత్తం డిస్టర్బ్ అయ్యే రిస్క్ ఉంటుంది. అలా కాకుండా ఆ నెల నెల బహిష్టు సక్రమంగా రావటానికి, గర్భాశయ దోషాలు తగ్గటానికి నువ్వులు ఉపయోగపడతాయి. ఎలాగా దీన్ని వాడాలో తెలుసుకుందాం. వాము, నువ్వులు, మెంతులు సమానంగా కలిపి ఉంచుకోండి. సింపుల్ కాంబినేషన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ దీంతో ఉండవు. వాము, నువ్వులు, మెంతులు సమానంగా కలిపి ఉంచుకొని రెండు గ్లాసుల నీళ్ళకి రెండు స్పూన్ల ఈ పొడిని కొద్దిసేపు నానబెట్టండి. అర గ్లాసు మిగిలేలాగా మరిగించండి. తర్వాత ఇప్పుడు దీన్ని వడగట్టుకోండి. రోజు రెండుసార్లు ఉదయం సాయంత్రం ఈ కషాయాన్ని లోపలికి సేవిస్తూ ఉండండి. దీంతో ఆ నెల నెల బహిష్టు అనేది క్రమబద్ధం అవుతుంది. అంటే బహిష్టు క్రమం క్రమంగా జరుగుతుంది. గర్భాశయ దోషాలు దీంతో తగ్గుతాయి.
ఇక మూల వ్యాధి అంటే ఈ పైల్స్ కానీ మలబద్ధకం కానీ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా నువ్వులు చక్కగా పనిచేస్తాయి. మీకు శుద్ధ గంధకం అనేది ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అమ్మేటటువంటి షాప్లో దొరుకుతుంది. దీన్ని తెచ్చుకోండి. నాలుగు భాగాల నువ్వుల పొడిలో ఈ శుద్ధ గంధకాన్ని ఒక భాగం కలపండి. రోజు రెండుసార్లు ఉదయం సాయంత్రం అర స్పూన్ చొప్పున ఈ పొడిని తగినంత తేనెతో కలిపి లోపలికి సేవిస్తూ ఉండండి. లేదు మరొక పద్ధతి, ఈ ఒక అర స్పూన్ నువ్వుల పొడిని వెన్నతో కలిపి లోపలికి తీసుకుంటూ ఉండండి. దీంతో సుఖ విరేచన అవుతుంది. అవటంతో పాటు ఒకవేళ పైల్స్ సమస్య ఉంటే ఆ సమస్య తగ్గుతుంది. కాబట్టి పైల్స్కి కాన్స్టిపేషన్కి ఇదొక గొప్ప చక్కటి చికిత్స. శుద్ధి చేసినటువంటి గంధకపు భస్మం దీన్ని కొని తెచ్చుకోవాలి. దీన్ని ఒక భాగం నాలుగు భాగాల నువ్వుల పొడి కలపాలి. ఇలాగ కలిపి నిల్వ చేసుకొని రోజు రెండుసార్లు ఉదయం సాయంత్రం దీన్ని ఒక అర స్పూన్ చొప్పున తగినంత తేనె కలిపి నాకి చప్పరించి మింగుతూ ఉండాలి. దీంతో ఆ పైల్ సమస్య తగ్గుతుంది, మలబద్ధకం సమస్య కూడా తగ్గుతుంది. దీనికి మరొక వేరియేషన్ ఏమిటి, అర స్పూన్ నువ్వుల పొడిని వెన్నకు కలిపి వెన్నపూసకి తినేయాలి. దీంతో మోషన్ ఫ్రీ అవుతుంది, కాల విరేచన అవుతుంది. ఈ అరిసెస్ అంటే పైల్స్ సమస్య అని ఉంటే తగ్గుతుంది. అలాగే చర్మం పైన మచ్చలున్నా, చర్మం పగిలినా ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ నువ్వులు ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ముఖ్యంగా నువ్వుల నూనె, నువ్వుల నూనెతోటి మర్దనా చేసుకుంటూ ఉంటే చర్మం పైన వచ్చేటువంటి రకరకాల మచ్చలు, పగుళ్ళు ఇవన్నీ తగ్గి చర్మం చక్కటి కాంతిని, నిగారింపుని సంతరించుకుంటుంది. అలాగే నోటి పూత చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. జీవితాంతం కొంతమంది నోటి పూతతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఇష్టమైంది తినలేరు, చక్కగా మాట్లాడలేరు, మహా ఇబ్బంది. ఇలాంటి నోటి పూతను కూడా ఈ నువ్వులు తగ్గిస్తాయి. నువ్వులు పటికి బెల్లం కలిపి నవ్వులుతూ ఉండండి. దీంతో ఆశ్చర్యకరంగా ఈ నోటి పూత తగ్గుతుంది. చక్కగా రుచిగా కూడా ఉంటుంది. నువ్వులు పటికి బెల్లం పలుకులు పలుకులుగా నోట్లో వేసుకుని ఒక్క పొడి నవ్వులట్టు నవలండి, నోటి పూత తగ్గుతుంది. అలాగే చిగుళ్ళ వ్యాధులు, దంతాల వ్యాధులు ఇలాంటివి ఉన్నా కానీ ఈ నువ్వులు తగ్గిస్తాయి. రోజు ఒకటి లేదా రెండు సార్లు ఒక స్పూన్ నువ్వులు నోట్లో వేసుకొని నవ్వులతో ఉండండి, చాలు, సింపుల్. చిగుళ్ళ సమస్యలు, దంత సంబంధ సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. ఇక చర్మం గరుగ్గా ఉన్నా, చర్మ వ్యాధులు ఇబ్బంది పెడుతున్నా ఇలాంటి సందర్భాల్లో నువ్వుల నూనె పాత్ర అంతా ఇంతా కాదు. నువ్వుల నూనె శరీరానికి రాసుకొని మర్దనా చేసుకొని గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తూ ఉండండి. దీంతో శరీరం మృదుత్వాన్ని సంతరించుకుంటుంది, కాంతిని సంతరించుకుంటుంది, చర్మ వ్యాధులు దరిజారకుండా ఉంటాయి. అలాగే నిద్రారాహిత్యం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ ఇన్సామ్నియాని కూడా నువ్వులు కరెక్ట్ చేస్తాయి. ముఖ్యంగా నువ్వుల నూనె, నువ్వుల నూనెని బాగా వేడి చేసి దించి నా దానికి నాలుగో వంతు కర్పూరం కలపండి, మూత పెట్టండి. చల్లారిన తర్వాత నిల్వ చేసుకొని అరికాళ్ళకి రాసుకొని మర్దనా చేసుకుంటూ ఉండండి. దీంతో చక్కటి నిద్ర మీ సొంతం అవుతుంది.
అలాగే అరికాళ్ళు అరిచేతుల్లో చెమట పడుతూ ఉంటే అలాంటి సందర్భాలలో కూడా ఈ నువ్వుల నూనె ఉపయోగపడుతుంది. ఒక స్పూన్ నువ్వుల నూనెని అర స్పూన్ వాము పొడిని కలపండి. ఒక పూట నానబెట్టండి. నానబెట్టి దీన్ని లోపలికి సేవిస్తూ ఉండండి. అరికాళ్ళు అరిచేతులలో ఎక్కువగా చెమట పట్టడం అన్న సమస్య తగ్గుతుంది. ఎందుకంటే చాలామంది ఈ సమస్యని కంప్లైంట్ చేస్తూ ఉంటారు, ఎలా తగ్గించుకోవాలో తెలియదు వీళ్ళకి. ఇలాంటి సందర్భాలలో ఈ చెమటని అంటే అతిస్వేదాన్ని, హైపర్ హైడ్రోసిస్, ఈ సమస్యను దీంతో తగ్గించుకోవచ్చు. సింపుల్. అరికాళ్ళు అరిచేతుల్లో చెమట పడుతున్నప్పుడు నువ్వుల నూనెకి ఒక ఒక స్పూన్ నువ్వుల నూనె తీసుకోండి. దీనికి అర స్పూన్ వాము పొడిని, ఓమా పొడిని దీన్ని కలపండి, నానబెట్టండి ఒక పూట. తర్వాత దాన్ని లోపలికి సేవిస్తూ ఉండాలి, లోపలికి తాగుతూ ఉండాలి. అరికాళ్ళు అరిచేతుల్లో చెమటలు పట్టడం తగ్గుతుంది. అలాగే వాతపు నొప్పులు ఇబ్బంది పెడుతూ ఉంటే అలాంటి సందర్భాల్లో కూడా ఈ నువ్వుల నూనె ఉపయోగపడుతుంది. నువ్వుల నూనెలో కొద్దిగా మిరియాల పొడి కలపండి. లేదు అల్లం రసం నువ్వుల నూనె సమంగా కలిపి వడగట్టి నిల్వ చేసుకోండి. ఎక్కడైతే మీకు నొప్పులుగా ఉన్నాయో అక్కడ శరీర భాగాల మీద మర్దనా చేసుకుంటూ ఉంటే ఈ మజిల్ పెయిన్స్, మజిల్ క్రాంప్స్ తగ్గుతాయి. అంతేకాదు ఆ ఆర్గాన్ స్టిమ్యులేట్ అవుతాయి, వాటి ఫంక్షనింగ్ పెరుగుతుంది. కాబట్టి ఈ మయాల్జియాస్, ఫైబ్రోమయాల్జియా లాంటి కండరాల నొప్పులలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. నువ్వుల నూనెకి కొద్దిగా మిరియాల పొడి కలిపి దాన్ని వాడుకోవాలి. లేదు అంటే అల్లం రసం నువ్వుల నూనె రెండు సమంగా కలిపి వడగట్టేసేసి నిల్వ ఉంచుకోవాలి. దీన్ని ఎక్స్టర్నల్గా ఒక మెడికమెంట్ లాగా, ఒక మసాజ్ ఆయిల్ లాగా వాడుకోవాలి. కండరాల నొప్పులు తగ్గుతాయి. అలాగే జీర్ణాశయంలో అల్సర్లు, మలబద్ధకం ఇలాంటివి ఉన్నప్పుడు కూడా ఈ నువ్వులు ఉపయోగపడతాయి. స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె, దీన్ని రెండు లేదా మూడు స్పూన్లు ఈ నువ్వుల నూనెని ఆ పాలతో కలిపేసేసి కొంతకాలం పాటు సేవిస్తూ ఉండాలి. దీంతో ఆ జీర్ణాశయంలో తయారయ్యే అల్సర్లు, మలబద్ధకం ఇలాంటివి తగ్గుతాయి. ముఖ్యంగా ఈ ఆమాశయంలో తయారైనటువంటి అల్సర్లు కానీ, లేదా జీర్ణాశయంలో ఎక్కడైనా ulcers, Crohn's disease, ulcerative colitis ఇలాంటి వాటిలో కానీ ఇది ఉపయోగపడుతుంది. రెండు లేదా మూడు స్పూన్ల నువ్వుల నూనె దీన్ని ఒక గ్లాసు పాలకు కలిపి లోపలికి తాగుతూ ఉండాలి. దీంతో అల్సరేషన్స్ తగ్గుతాయి, మలబద్ధకం సమస్య తగ్గుతుంది. ఇలాగా ఈ నువ్వులను ఉపయోగించి అనేక రకాల సమస్యల్ని చక్కదిద్దుకోవచ్చు, పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని సాధించుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రథమ చికిత్సలు, గృహ చికిత్సలు. ఒకసారి ఈ సమస్యలు ఈ గృహ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీ నాడి చూసి మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతోటి ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అలాగే పంచకర్మలు కూడా రికమెండ్ చేయాల్సి ఉంటుంది. ఇలాగా ఏ సమస్యనైనా సరే ఆయుర్వేద చికిత్సా విధానంతో తగ్గించుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.